బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో ఉపకులాల వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ పలు సంఘాలు ఇవాళ భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుతో ఎస్సీ ఎస్టీలను ఉపవర్గాలుగా విభజించడానికి అంగీకారం తెలిపింది. నిజంగా అవసరమైన వారికి రిజర్వేషన్ల ప్రాధాన్యత ఇవ్వాలని ధర్మాసనం తన తీర్పులో పేర్కొంది. అయితే ఈ నిర్ణయాన్ని కొన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. దీంతో రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు నిర్ణయాన్ని సవాల్ చేయడం, దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేయడం bharat bandh ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నాయి. ఈ బంద్లకు పలు రాజకీయ, సామాజిక సంస్థలే మద్దతు ప్రకటించాయి. మాల మహానాడు ఇచ్చిన బంద్కు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మిశ్రమ స్పందన వస్తుంది. అమలాపురంతో పాటు ఇతర ప్రాంతాల్లో వర్గీకరణను వ్యతిరేకిస్తున్న వారు తెల్లవారుజాము నుంచే బస్సుల రాకపోకలను అడ్డుకున్నారు. దీంతో జిల్లాలోని పలు ఆర్టీసీ డిపోలో బస్సుల రాకపోకలు నిలిచిపోయాయి. దూర ప్రాంతాల నుంచి జిల్లాలకు వచ్చేవారు, ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు సెలవులు ప్రకటించారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చినప్పటి నుంచే జిల్లాలో వర్గీకరణ పట్ల వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి చక్రధర్ ఫోన్ ద్వారా అందిస్తారు. చక్రధర్, చెప్పండి, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉన్నాయి? అధికారులు అండ్ అలాగే పోలీస్ అధికారులు ఏం చెప్తున్నారు?
Good morning Shivani. అది అంటే వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు వచ్చినప్పటి నుంచి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ముఖ్యంగా కోనసీమలో ఆందోళన మొదలైంది. నిజానికి వర్గీకరణని వ్యతిరేకిస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే మొట్టమొదట వ్యతిరేకత మొదలైంది. Because దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఆ వర్గీకరణని వ్యతిరేకిస్తున్న, ప్రధానంగా వ్యతిరేకిస్తున్న మాల కులానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే ఆ మాల మహానాడు పుట్టుక కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచే జరగడం విశేషం. ఇక్కడ ఉన్న నాయకులే ఆ మాల మహానాడు అనేదాన్ని ఇచ్చేశారు. కారం శివాజీ గాని, అంతకు ముందున్న పివి రావు గాని, వీళ్ళంతా కూడా మాల మహానాడు జాతీయ నాయకులు. వీళ్ళంతా ఇక్కడి ఇక్కడికి సంబంధించిన వాళ్ళు, అంటే కోనసీమ జిల్లాకి సంబంధించిన వాళ్ళు. దాంతో దాని ప్రభావం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రధానంగా పడుతుంది, అలాగే పడింది కూడా. ఫస్ట్ నుంచి ఆ తీర్పు వచ్చినప్పటి నుంచి వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. నిన్న అంటే ఇవాళ బంద్ ప్రకటించడంతో నిన్న రాత్రి నుంచే పోలీసులు అప్రమత్తం అయ్యారు. ఆ నాయకులందరినీ గృహ నిర్బంధంలోకి తీసుకున్నారు. అయితే ఇవాళ తెల్లవారుజాము నుంచే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రధానమైన అమలాపురం, రాజోలు, కొత్తపేట, రామచంద్రపురం, రావులపాలెం ఇలాంటి ఈ బస్సు డిపోలలో పోలీసులు మోహరించారు. అక్కడి నుంచి బస్సులు రాకుండా వీళ్ళు ఆందోళనకారులు కూడా అడ్డుకున్నారు. ఒక రకంగా సక్సెస్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే ఆర్టీసీ కాంప్లెక్స్లన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఈ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుందని ఇందాక అనుకున్నాం కాబట్టి ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీలు అవన్నీ నిన్నే సెలవులు ప్రకటించాయి. ఇవాళ బంద్ ఉంటుంది, మళ్ళీ వాళ్ళు వస్తారు, ఎందుకు వచ్చింది అనే దీంట్లో ముందే బంద్కి అనుకూలంగా సెలవు ప్రకటించాయి ప్రైవేటు కళాశాలలు కానీ ప్రైవేటు పాఠశాలలు కానీ. గవర్నమెంట్కి సంబంధించిన ఇంకా పది వరకు చూడాలి, పది తర్వాత ప్రభుత్వ కార్యాలయాలు అవి వస్తాయి.
Right
ఇప్పుడున్న పరిస్థితి అయితే ఇలా ఉందమ్మా.
right thanks for the updates Chakradhar.
జయప్రదం చేయాలి భారత్ బంద్ను, జయప్రదం చేయాలి భారత్ బంద్ను. విజయమాల మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు.
ఎస్, అటు ఏలూరు ఆర్టీసీ డిపో వద్ద ఎస్సీ వర్గీకరణపై దళిత సంఘాలు నిరసన తెలుపుతున్నాయి. డిపోకే ఆర్టీసీ బస్సులు పరిమితమైపోయాయి. ఏలూరు ప్రధాన కూడలిలో పోలీసులు మోహరించారు. భారత్ బంద్ను జయప్రదం చేయాలంటూ నినాదాలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సతీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సతీష్, చెప్పండి, బంద్కి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Shivani. ఈ రోజు bharat bandh భారత్ బంద్ కు పిలుపునిచ్చిన దళిత సంఘాలు ఈ రోజు bharat bandh కు పిలుపునిచ్చారు. అలాగే పశ్చిమ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఎస్సీ వర్గీకరణపై నిరవరణ తెలుపుతూ దళిత సంఘాలు అందరూ కూడా అక్కడికి చేరడం జరిగింది. ఈ రోజు ఉదయమే నాలుగు గంటలకు ఏలూరు బస్ డిపో బస్ స్టాండ్ పరిమితం వలన ఆర్టీసీ బస్సులు బయటకు రాకోకుండా అక్కడ మొత్తం అందరూ అంటే ఈ ఎవరైతే సంబంధించి వర్గీకరణకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బస్సులను కూడా బయటకు రానివ్వకుండా బంద్గా అందరూ సహకరించాలని చెప్పి బస్సులు మాత్రం తిరగనివ్వకుండా చేశారు. అంటే ఈ నెల ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైన తీర్పు ఇచ్చినదో దానికి వ్యతిరేకంగా ఈ బంద్ అనేది చేస్తున్నామన్నారు. స్వచ్ఛందంగా షాపులు కానీ మొత్తం ఇవి కూడా ఇవాళ తిరిగిన తెరవకోకుండా ఉండాలని చెప్పి మొత్తం అంతా విద్యా సంస్థలు మొత్తం అన్ని కూడా ఈ బంద్కి సహకరించాలని చెప్పి మరి ఎస్సీ వర్గీకరణకు అనుకూలమైన తీర్పు ఇవ్వలేదన్న దాంతోనే వ్యతిరేకంగానే ఇవాళ బంద్ అన్నది bharat bandh చేయాలని చెప్పి వాళ్ళ వర్గ కోరారు. సుమని.
Right, thanks for the update Satish.